Mangalagiri Aravinda పాఠశాలలో విద్యార్థి నాయకుల ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. అరవింద పాఠశాలలో కొన్ని రోజుల క్రితం విద్యార్థులు తమకు కావలసిన నాయకుడిని ఓటింగ్ విధానం ద్వారా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా సహేస్, స్పోర్ట్స్, ఎన్జీసీ మొదలైన విభాగాల్లో కూడా తమ తరపున నాయకులను విద్యార్థులు ఎన్నుకున్నారు. వారందరూ శుక్రవారం తమ బాధ్యతలను స్వీకరించేందుకు సిద్ధమయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ రాజ్యసభ సభ్యులు పి మధు విచ్చేశారు. కార్యక్రమాన్ని వందే మాతరం గీతాలాపన అనంతరం దైవ ప్రార్థన గీతాల శాస్త్రీయ నృత్యాలతో ప్రారంభించడం జరిగింది. అనంతరం పాఠశాల నిర్వాహకురాలు బి ఇంద్రాణి ఎస్పీఎల్ల చేత పదవి ప్రమాణ స్వీకారం చేయించారు. తర్వాత principal Sai Aravind A S P L, N G C, sports మొదలైన వాటిలో ఎన్నికైన అభ్యర్థుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. దీనిలో భాగంగా ముఖ్య అతిథులు పి మధు ఎన్నికైన నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ వారు తమ బాధ్యతలను సక్రమంగా నిర్వహించాలని, అలాగే చదువులో బాగా రాణించాలని, భవిష్యత్తులో ఎటువంటి ఉన్నత స్థితిలో ఉన్నా తమ ఉపాధ్యాయులను మరవకూడదని తమ అనుభవపూర్వకంగా మంచి సందేశాన్ని అందించారు.
విద్యార్థుల యొక్క నాయకత్వాన్ని ఎన్నుకొని వివిధ బాధ్యతల్లో వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తున్నటువంటి సందర్భంగా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నేను రావడం జరిగింది. అరవింద మోడల్ హై స్కూలు mangalagiriలో ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ విద్యార్థులకి విద్యను అభ్యసించడంలో విద్యని వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చి అన్ని విధాలా విద్యారంగంలో ప్రధానంగా హై స్కూల్ రంగంలోనే, ప్రాథమిక విద్యారంగంలోనే యూనివర్సిటీ ఎడ్యుకేషన్కి వెళ్ళేదానికి కావాల్సినటువంటి ఫౌండేషన్ అంతా కూడా బలంగా వేస్తున్నటువంటి స్కూల్ ఇది. చాలా కాలంగా ఈ సామాజిక బాధ్యతని స్కూలు నిర్వహిస్తూ ఉంది. మేడం ప్రిన్సిపల్ గారు అన్ని విధాల సామాజిక సేవా కార్యక్రమాలు, విద్యా వైజ్ఞానిక కార్యక్రమాలు వీటన్నిటిలో కూడా ఈ అరవింద్ అరవింద్ గ్రూప్ సంస్థల తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు, వైజ్ఞానిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు, ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ స్కూలు ఈరోజు నాయకత్వాన్ని ఎన్నుకొని ఎన్నికల ద్వారా స్కూల్ నుంచే ప్రజా బాధ్యతలు పార్లమెంట్లో ఏ రకంగా అయితే పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎం ఎంపీలు ఏ రకంగా అయితే నిర్వహిస్తున్నారో, విద్యా పరిధిలో, స్కూల్ పరిధిలో విద్యను అభ్యసించేటువంటి క్రమంలో ఈ విద్యారంగాన్ని మరింత ముందుకు తీసుకుపోయేదానికోసం ఎన్నికల పేరుతో పార్లమెంటరీ రంగానికి ఏ రకంగా అయితే ఎన్నికలు ఎన్నుకుంటారో ఆ రకంగా ఇక్కడ ఎన్నుకొని school peoples లీ school people leader, sports leader, వివిధ బాధ్యతలకి లీడర్స్ని ఎన్నుకొని వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి విద్యా రంగాన్ని మరింత ఉత్సాహవంతంగా విద్యార్థుల్లో ముందుకు తీసుకెళ్లేదానికోసం ఈరోజు ఈ ప్రయత్నం చేస్తున్నారు.
To fulfill the students' needs and to strive always to fulfill my duties to the best of my abilities while carrying out my studies.